Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఈ ఒక్క గిరాకీ కుడితేనే నాకైతే చాలా డబ్బులు వచ్చినాయి. ఇన్ని డబ్బులు అయితే వచ్చినాయి. ఎన్ని డబ్బులు వచ్చినాయి ఏంది అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంతకు నేను ఏమేం కుట్టినా, ఏమేం కుడితే అన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. నేను కుట్టింది అయితే తక్కువనే, కానీ ఎందుకు మరి ఎక్కువ డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ చేయండి. వీడియో మొత్తం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఏమేం కుట్టినా అని చెప్పేసి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో చూపిస్తా. వీడియో మొత్తం చూడండి, ఏం లెంతీగా ఉండదు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే నాకు ఏమేమి గిరాకీ వచ్చినాయి, వాటిలలో నేను ఏమేమి కుడుతున్నా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూడండి, రెండు కలర్ చీరలు అయితే వచ్చినాయి అన్నమాట. ఈ రెండు చీరలల్లో ఈ బ్లూ కలర్ చీరకేమో బ్లౌజ్ కుట్టాలి, ఈ చీరకేమో ఫాల్ వేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఈ బ్లూ కలర్ చీరకి బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. అదైతే కట్ చేస్తున్నా, ఎందుకంటే బ్లౌజ్ కట్ చేయాలి కాబట్టి ఆ బ్లౌజ్ పీస్ అయితే వేరు చేసి ఎత్తులు వంపులు అవంతా సమానం చూసి ఫాల్ వేయాలన్నమాట. అందుకని చెప్పేసి చూడండి బ్లౌజ్ పీసులు అయితే కట్ చేసిన. వీటిలోకి అయితే లైనింగ్ కూడా ఇచ్చిళ్ళు వాళ్ళు, కాకపోతే అది మీటర్ది కాదు, సరిపోతుందా సరిపోదా అని చెప్పేసి నేను బ్యాక్ నెక్ అయితే గీయడం అయిపోయింది. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నా. హ్యాండ్స్ అయితే డిజైన్ కోసం ఫస్ట్ పేపర్ కట్ చేసి తర్వాత
ఫాల్ అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చీరకు ఫాల్ అయితే వేసిన. ఇప్పుడైతే ఈ ఫాల్ కింద కుట్టేసిన పైన పంపకం చేయాలన్నమాట. ఎక్కువ రేటు చీరలట, అందుకని చెప్పేసి పైన పంపకం చేయమన్నారు. ఇప్పుడైతే పంపకం చేసిన తర్వాత బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుడు అయిపోయింది. చూపిస్తా ఏ మోడల్ కుట్టినా అని చెప్పేసి. వీటికైతే మెయిన్ రెండు శారీస్కి రెండు ఫాళ్ళు ఒక బ్లౌజ్ అయితే కుట్టిన. అయితే ఈ చీరలకైతే కొంగులు అల్లమని ఇచ్చిళ్ళు ఫ్రెండ్స్. ఆ కొంగులు అల్లడానికి నేను నిన్న మొత్తం కుట్టలేదు, నిన్ననే కుట్టుడు అయిపోగా నిన్న మొత్తం మెటీరియల్ తీసుకురావడానికి వెళ్ళిన, కానీ తీసుకొచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు. నేను చూపిస్తా ఏమేమి తీసుకొచ్చినా అని చెప్పేసి. వీడియో మొత్తం కంటిన్యూ అయితే చూడండి. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే చూపిస్తా చూడండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ చీరకి చీర మొత్తం ఇట్లా వచ్చింది. ఈ చీరకైతే బ్లౌజు రౌండ్ నెక్, కాకపోతే చేతులు అయితే బాహుబలి హ్యాండ్స్ ఉంటాయి కదా, అట్లా బుగ్గలు పెట్టుకొని ఇట్లా బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇట్లా పెట్టేసిన. కానీ బార్డర్ అయితే అందులోనే వేయమన్నారు, అందులోనే వేసిన. చూసారు కదా, సింపుల్గా మంచిగా ఉంది.
ఇప్పుడైతే ఫాలు పంపకం చేసి దీనికైతే నడుము పంపకం చేయాలి, గల్ల పంపకం చేయాలి. ఉక్సులు అయితే మిషన్ మీదనే పోసిన 4, ఇది ఒకటి పైన ఇది పంపకం చేసిన తర్వాత పైన ఉక్సు పోస్తా అన్నమాట. మనం రిటర్న్ తీసేది అయ్యేది ఉంటే 5 ఉక్సులు దీంతో పోయొచ్చు మిషన్ మీద. కాకపోతే ఇట్లా పంపకం చేసేది అయితేనే ఇక్కడ ఉక్సు పోస్తే ఇది పంపకం చేయడానికి రాదు. అందుకని చెప్పేసి పంపకం చేసే వాటికి 4 ఉక్సులు పోస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఫాళ్ళు పంపకం చేస్తున్నా ఫ్రెండ్స్. కింద కుట్టి పైన సూదితో అయితే పంపకం చేయాలి, రెడ్ కలరు దారం పెట్టి. అందుకని చెప్పేసి రెండు చీరలకి అట్లనే ఫాల్ అయితే కంప్లీట్ చేసిన. బ్లౌజ్ అయితే హెమ్మింగ్ కూడా అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు చీరలకి ఫాల్ వేసేది అయిపోయింది, బ్లౌజ్ కుట్టిన బ్లౌజ్ కూడా హెమ్మింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మెయిన్ చీరలకైతే కొంగులు అల్లాలన్నమాట. ఈ కొంగులు అల్లడం ద్వారానే మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి. సో ఎట్లా వస్తాయి అని చెప్పేసి చెప్తా. ఇప్పుడు నేను కొంగులు అల్లడం కోసం ఏమేమి మెటీరియల్ తీసుకొచ్చినా మీతోటి షేర్ చేస్తా. చూడండి, ఈ చిన్న పూసలు, పెద్ద పూసలు, ఇవేమో బటర్ఫ్లై, ఇంకా కొంచెం పెద్ద పూసలు, ఇవి గంటలు, ఇవి గంటలు, ఇవేమో దారం మెండలు. మన చీరలు అల్లడానికి మెయిన్ దారం మెండలు ఉండాలి. ఒక్క చీరకి 2 కలర్స్. చూసారు కదా, ఇవన్నీ మెటీరియల్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు ఈ మెటీరియల్కి ఎంత అయింది, నేను అల్లితే ఎంత తీసుకుంటా అని చెప్పేసి వీడియో లాస్ట్లో షేర్ చేస్తా. ఇప్పుడైతే ఫస్ట్ మనం చీర కొంగులు అల్లేది చూపిస్తా, కొంచెం కొంచెమే చూపిస్తా, అందుకని భయపడకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. చూడండి, ఇప్పుడైతే 1 ఇంచుకు 1 ఇంచుకు ఒకటి మార్కింగ్ అయితే పెట్టుకున్నా. అట్లా చీర కొంగు బార్డర్ మొత్తం పెట్టుకున్నాను అనమాట. ఈ పూసలు అయితే నా దగ్గర ఉన్న ఓల్డ్ పూసలు అయితే అన్నీ కలెక్ట్ చేసిన, అందులో డిజైన్కి సరిపోయే పూసలు ఉన్నాయా లేవా అని చెప్పేసి. ఇప్పుడైతే సూదులు 2 సూదులు కావాలి ఫ్రెండ్స్ మనకు. 2 దారం మెండలు కలర్స్ వేరే ఉంటుంది, ఒకటి కొంగు కలర్, ఒకటి సారీ కలర్. అందుకని చెప్పేసి కొంగు కలర్ బ్లూ కాబట్టి బ్లూ దారం మెండ కావాలి కాటన్ది. మళ్ళా ఇంకొకటి సారీ కలర్ వెరైటీగా ఉంది, బ్లూ, అది బూడిద కలర్ లెక్క ఉందన్నమాట. అందుకని చెప్పేసి దానికి సిమెంట్ కలర్ దారం మెండ పెట్టిన. 2 సూదులు ఉండాలి, 2 సూదులకి 2 దారాలు పెట్టి ఇప్పుడైతే ఆ మార్కింగ్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అట్లా ఒకటి బ్లూ కలర్ పెడితే ఇంకొకటి సిమెంట్ కలర్, అట్లా 1 బై 1 మార్చుకుంటూ పోవాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ బ్లూ కలర్ దారం పెట్టినంత వరకు ఒక గీత ఇసి పెట్టుకుంటా మూడేయాలన్నమాట. ఇట్లా 2 ఇంచు కిందికి దారం చాలానే వదిలిపెట్టాలి, ఎందుకంటే మనం పూసలు ఎక్కించుకోవాలి కాబట్టి పూసలు ఎక్కించుకోవాలి, ప్లస్ మళ్ళీ కింద థ్రెడ్ కట్టాలి. దానికోసం కిందికి కొంచెం చాలానే వదిలిపెట్టాలి. అట్లా వదిలిపెట్టుకుంటా ఫస్ట్ అయితే ఇట్లా సూది కుచ్చి 2 ముడులు వేయాలన్నమాట. ఇట్లా 2 ముడులు అయితే ఆ దారం అనేది ఎటు పోకుండా ఉంటుంది. ఆ 2 ముడులు వేసిన తర్వాత కట్ చేయాలి ఫ్రెండ్స్. మనకి ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగా కిందికి వదిలిపెట్టి కట్ చేయాలి. ఈ దారాలన్నీ నేను మంచం మీద పెట్టి మంచిగా చుట్టిన అన్నమాట. అన్ని కలర్స్ దారాలు చుట్టడం అయిపోయింది. చూడండి ఇట్లా అన్నమాట. కిందికి అంత పొడుగుంచి 1 by 1 దారాలు అయితే కుట్టడం అయిపోయింది. కుట్టిన తర్వాత వీటికి పూసలు ఎక్కియాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే 12 అవుతుంది. చూడండి చీరకైతే ఇవి కుచ్చులు ఇట్లా అన్నిటికీ ఎక్కించుకొని పెట్టి తర్వాత దారం చుట్టి మళ్ళీ వీటికి కట్టాలి. వీటికి కట్టి అబ్బా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కొంగులలో. చూడండి ఇప్పుడైతే మొత్తం ఇట్లా కుచ్చి పెట్టిన. అన్నం తిన్న తర్వాత దారం చుట్టి అల్లుతా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆకలి అవుతుంది, ఓపిక లేదు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి ఇట్లా.
ఇప్పుడైతే ఆ పూసలు ఎక్కించే ప్రాసెస్ కూడా వేరే ఉంటుంది. అంటే నేను చూపించేది కొంతమే, కానీ దాని వెనుక పడే కష్టం చాలానే ఉంటుంది. చూడండి ఇప్పుడైతే ఆ పూసలు ఎక్కించడం అయిపోయాక ఈ 2 కలర్స్ దారం బెండలకు ఒక ప్యాడు లేకపోతే 2 ఇంచుల అట్ట కట్ చేసిన ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళు, మనకి ఎట్లా ఈజీగా ఉంటే అట్లా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ప్యాడ్కి అయితే మొత్తం ఫుల్ దారం బెండలు అయితే చుట్టి అట్లా కట్ చేసుకుంటా. కొందరైతే 2 ఇంచులకు ఒకసారి, 2 ఇంచులకు ఒకసారి ఇట్లా నెంబర్స్ లెక్క పెట్టుకుంటే ఎంత దొడ్డు కావాలంటే అంత కట్ చేస్తారు. చూడండి నేను ఎప్పుడైతే 2 కలర్స్ దారం బెండలు మొత్తం ప్యాడ్కి అయితే చుట్టి ఇప్పుడు ఆ దారం బెండలు ఉంటుంది కదా, ఆ ప్యాన్ నుంచి అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్. కట్ చేసి అందులో మనకి దొడ్డు కావాలంటే దొడ్డు, సన్నగా కావాలనుకుంటే సన్నగా, మనకు వచ్చిన లెక్క ప్రకారం ఎన్ని అయితే అవి చీర మొత్తం సరిపోతుంది అని లెక్క పెట్టుకోవాలి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఒక్కసారి అయితే కంప్లీట్ అయిపోయింది కుచ్చులు వేయడం. ఇంకొక చీరకు కూడా నైట్ అంతా, నిన్న నైట్ అయితే దారాలు కుట్టేసి వాటికి పూసలు అయితే ఎక్కించి ఉన్నా. ఇప్పుడైతే బెండలు మనం నేను అప్పుడు చూపెట్టినా కదా, ఈ ప్యాడ్కి అయితే ఈ దారాలు చుట్టుకొని ఆ దారాలు వాటికి అటాచ్ చేసి మళ్ళీ కుట్టాలి ఫ్రెండ్స్, అప్పుడు అయిపోతుంది. ఫైనల్గా ఇప్పుడు చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి ఇదేం డిజైన్ పెడుతున్నా అని చెప్పేసి. సింపుల్ డిజైనే, రేపట్లోగా వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడైతే కంప్లీట్ చేసేస్తా. వీడియో మొత్తం కంటిన్యూ అయితే నేను దేనికి ఎంత తీసుకున్నా అని చెప్పేసి వీడియో లాస్ట్లో చెప్తా, అందుకని చెప్పేసి వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
చూడండి ఇంకోటి అయితే ఈ డిజైన్ ఫ్రెండ్స్, సింపుల్ డిజైన్ అన్నమాట. 2 పెద్ద పూసలు చూడండి ఈ డిజైన్, దీని కింద ఇంకా బుట్టాలు అవి వస్తాయి అన్నమాట, దారాలు. ఇవన్నీ కుట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దాకానైతే పెట్టిన నైట్. ఇప్పుడైతే దారాలు చుట్టి వీటికి అటాచ్ చేద్దాం. వీడియో మొత్తం చూడండి.
చూసారు కదా, ఇంకో చీరకు కూడా పూసలు ఎక్కించిన నైటే థ్రెడ్ అయితే చుట్టిన, green colour and red colour. ఈ థ్రెడ్ చుట్టిన తర్వాత మనం లెక్కకు సరిపోయేటాన్ని కట్ చేసుకొని వాటికి ముడేసుకోవాలన్నమాట. చూడండి, ఇంతకుముందు చూపించిన కదా, సేమ్ అట్లనే ప్రాసెస్. కట్ చేసుకొని దానిలో మనకి ఎంత దొడ్డు కావాలనుకుంటే అంత, అందుకని చెప్పేసి 3 వరుసలు సేమ్ దొడ్డులా రావాలంటే అలా అందులో 3 పార్టుగా విభజించాలన్నమాట. విభజించి లెక్క పెట్టుకుంటా నాకైతే 46, 45 అట్లా వస్తాయి. 1 ఇంచు 1 ఇంచు పెడితే, కొంచెం ఎక్కువ పెడితే 2 ఇంచులు పెడితే తక్కువ వస్తాయి అన్నమాట. కొంచెం దూరం దూరం వస్తాయి కుచ్చులు. అంటే గిరాకీ వాళ్ళది కాబట్టి కొంచెం దగ్గరికి పెట్టాలని చెప్పేసి 1 ఇంచుకి ఒకటి, 1 ఇంచుకి ఒకటి పెట్టిన. నాదైతే 1.5 2 అట్లా కూడా పెట్టుకుంటాను అన్నమాట, తొందర అయిపోవాలని. కాకపోతే దగ్గర పెడితే లుక్ మంచిగా ఉంది. చూడండి, ఇట్లా కట్ చేసినాక వాటిని సమానం అనుకొని మంచిగా కుర్చీ మీద ఇట్లా వరుసుకొని ఇందులోనైతే 3 పార్ట్లు చేస్తున్నాను అన్నమాట. నేను లెక్క పెట్టుకున్న ఒక్క పార్ట్లో 8 అయితే 8 8 16 8 అట్లా లెక్క పెట్టుకున్నాను అన్నమాట. లెక్క పెట్టుకొని 2 ఇంచు 2 ఇంచు కట్ చేయాలి పొడుగు. ఇంకా ఎక్కువ అనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ, మీ ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా నేనైతే ఇట్లా విభజిస్తాను. ఫస్ట్ చీరకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసిన, కానీ అప్పుడు వీడియో తీయలేని ఇప్పుడు కొంచెం వీడియో తీసిన. చూడండి, ఇట్లా సమానం వీడియో తీసుకొని ఇప్పుడైతే మంచిగా కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎంబడెంబడే కట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇట్లా కూడా ఈజీగానే అయిపోతుంది. 2 ఇంచులు కట్ చేసి దారాలు చుట్టి అట్లా చేసే బదులు అంత ఒక్కసారి ఇట్లా చుట్టుకొని వాటికి కట్టుకుంటా మనకు మిగిలింది కట్ చేయాలన్నమాట. చూడండి, ఇట్లా 2 ముళ్ళు వేస్తామా, ఆ 2 ముళ్ళు వేసిన తర్వాత ఆ 2 ఇంచులు ఉంచి మళ్ళీ మిగిలింది కట్ చేయాలన్నమాట. ఇట్లా మంచిగా స్టిఫ్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఎన్ని రోజులైనా ఈ పూసలు ఊసిరావు, కాళ్ళ కింద పడ్డా ఊసిరావు. ఎందుకంటే మనం 4 వరుసల థ్రెడ్ పెడతాం కాబట్టి ఊసిరావు అన్నమాట. ఇట్లా మంచిగా 2 ఇంచులు 2 ఇంచులు కట్ చేసి మొత్తం అయితే చీరకి ఇట్లా కుడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, దానికి మిగిలినంత వరకు ఉంచి ఆ గంట లోపలికి పోతుంది అన్నమాట, థ్రెడ్ కనబడది. ఈ దారాలు ఇట్లా చుట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ 2 కలర్స్ దారం మీద సూదికి పెట్టుకొని ఆ గంట కింద ఇట్లా బొడ్డకు చుట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా చుట్టి మంచిగా అందంగా కనబడుతుంది అన్నమాట అట్లా చుడితే. అందుకని చెప్పేసి అట్లా చుట్టాలి. చుట్టిన తర్వాత మళ్ళీ ఈ దారాలన్నీ ఎక్కువ తక్కువలన్నీ కట్ చేయాలన్నమాట. కింద ఒకటి మనం ఇట్లా ముడేసేటప్పుడు ఎత్తులు వంపులు కొన్ని పొట్టిగా కొన్ని పొడుగు వస్తాయి కదా, అందుకని చెప్పేసి సమానంగా కట్ చేయాలి. ఈ దారాలు కట్టడంతో పని అయిపోదు. దారాలు కట్టినాక అంత ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, కొంగులు అల్లుడు అయితే 2 చీరలు అయిపోయింది. ఫైనల్లీ ఎన్ని డబ్బులు వచ్చినాయని చెప్పేసి చూపిస్తా. నేను ఫైనల్గా కొంగులు అల్లిన లుక్ అయితే ఎట్లుంటుందో చూపించాలి కదా, చూసేయండి. దీనికైతే ఇట్లా అల్లిన ఫ్రెండ్స్, మెరూన్ గ్రీన్ పెట్టమన్నారు. అంటే దీని మీద బ్లౌజ్ మంచిగా రాలేదని చెప్పేసి కుట్టించుకుంటలేరు. దీని కాంబినేషన్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు గ్రీన్ కలర్ వేసుకుంటారు అన్నారు. అందుకని చెప్పేసి గ్రీన్ పెట్టమంటే గ్రీన్ పెట్టిన ఫ్రెండ్స్. మంచిగా ఉందిగా? కుచ్చులు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇది ఒక చీర బ్లౌజ్ చూసింది కదా ఆల్రెడీ, ఇట్లా బాహుబలి హ్యాండ్స్. ఇంకో చీరకైతే ఇట్లా అల్లిన ఫ్రెండ్స్. అదే బటర్ఫ్లై. దీనికి చీర కలరును బ్లౌజ్ కలరు పెట్టమన్నారు అన్నమాట దారాలు, అందుకని చెప్పేసి ఇవి పెట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా, నేను కుట్టిన గిరాకీ మాత్రం ఇంతే. కాకపోతే డబ్బులు ఎంత వచ్చినాయని చెప్తా. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్కి లైనింగ్ వాళ్ళే ఇచ్చిళ్ళు. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినందుకైతే 200, అంటే ఈ హ్యాండ్స్కి డిజైన్ పెట్టినా కాబట్టి 200. ఇది ఒకటి చీర ఫాల్ వేసిన, ఫాల్ నాది. ఈ రెండు చీరలకి ఫాల్ వేసిన కాబట్టి 100 రూపీస్ వేసుకోండి. అంటే ఫాల్ నాది, హెమ్మింగ్ చేసిన కదా, ఫాల్ 20 రూపీస్, హెమ్మింగ్ అయితే 30, దీనికి 50, దీనికి 50, 100, 300 కదా, అవి 200, ఈ 100, 300, 300. వీటికి ఒక 400 అయితే చెప్తున్నా. వాళ్ళు ఎంత అన్నారు అంటారో తెలియదు. అంటే మొత్తం మెటీరియల్, థ్రెడ్స్ అన్నీ నాయే. చాలా అంటే చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. ఒక డే మొత్తం ఒక చీరకే పట్టింది. అట్లా నిమ్మలంగా వేసుకున్నాను అన్నమాట నేను. అందుకని చెప్పేసి ఒక చీరకి 400 చెప్తున్నా. వాళ్ళు ఎంత ఇస్తారో తెలియదు. 400, 400, 800, 300, 1100 కదా. మొత్తం అయితే 1100 ఇస్తారు వాళ్ళు 400 ఇస్తే. చూసారు కదా, నాకు ఇంత చిన్న గిరాకీకే ఇన్ని డబ్బులు వచ్చినాయి. మెయిన్ అయితే కొంగులు అల్లడం వల్ల వస్తాయి. మీకు సిటీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇంకా ఎక్కువనే రేటు తీసుకుంటారు, ఇంకా డిజైన్ బట్టి రేట్ తీసుకుంటారు. ఇది సింపుల్ డిజైనే కాకపోతే పూసలు అవన్నీ నేను కొనుక్కొచ్చిన కాబట్టి ఎక్కువ ఇంత కాస్ట్ అయితే చేస్తున్నా. నేను ఇదివరకు కూడా అల్లిన కొంగులు చూసారు కదా, కొంగులు అల్లిన డిజైన్ ఎట్లుందో కామెంట్ చేయండి. మీరు కూడా కంపల్సరీ కొంగులు అల్లడం ఏం లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మనము ఇవి మెటీరియల్ కొనుక్కొచ్చుకొని ఒక్కసారి యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అవి చూసుకొని చిన్న చిన్న డిజైన్స్ మీరు సొంతంగా అల్లుకోవచ్చు. ఎందుకంటే బయట మస్తు రేట్లు పెట్టి అల్లించుకుంటున్నారు ఒక్కొక్కరు. హెవీ వర్క్ కాకపోయినా ఇట్లా సింపుల్ అయినా లుక్ బాగానే ఉంటుంది చూడడానికి. నాకైతే నచ్చింది, మీకు ఎట్లుందో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇన్ని డబ్బులు అయితే సంపాదించిన. ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. కొంగులు ఎలా అల్లిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.